హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సమ్మర్ కోసం అయితే కనుక నేను తీసుకొచ్చినటువంటి ఈ Sarees చక్కగా చాలా కంఫర్ట్గా హాయిగా అయితే కనుక కట్టుకునేలాగా అయితే కనుక ఉండబోతున్నాయి. సో టోటల్గా నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి ఫైవ్ డిఫరెంట్స్ వెరైటీ అయితే కనుక చూపిస్తానండి. సో నేను కట్టుకున్న శారీ వచ్చేసి సిక్స్త్ శారీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. చక్కగా అయితే కనుక మనకి పెసరపొట్టు కలర్కి చక్కగా వైన్ కలర్ కాంబినేషన్లో మనకైతే బార్డర్ అయితే కనుక ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశారండి. నేను కట్టుకున్న శారీస్తో సహా మీకు కంప్లీట్గా టోటల్ ఈరోజు నేను మీకు సిక్స్ శారీస్ అయితే కనుక లింక్స్ అనేది కింద నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయబోతున్నాను. Complete one hundred and one percent cotton అండి ఇప్పుడు నేను కట్టుకున్నది. ఇది కూడా కాటన్. సో ఇందులోనే చాలా న్యూ వెరైటీ మోడల్స్ అయితే కనుక వచ్చేస్తున్నాయి. ఈ పర్టికులర్ కలెక్షన్ అంతా కూడా నేను Meeshoలో తీసుకున్నాను. అండ్ వీటన్నిటి లింక్స్ కూడా మీకు అయితే కనుక డిస్క్రిప్షన్లో నేను తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను. ఇందులోంచి ఏది కావాలన్నా మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు. All collections are in one link అండి. ఆ లింక్లో అయితే కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ లింక్ మన డిస్క్రిప్షన్లో అన్ని కలెక్షన్స్ అన్నిటినీ కూడా మీ దగ్గర ఒక్కటే పేజ్లో అయితే కనుక చూసుకోవచ్చు. సో మీకు ఏదైతే నచ్చుతుందో ఆ శారీని బట్టి అయితే కనుక మీరు ఇంకా క్లిక్ చేస్తే కనుక Meeshoలోకి వెళ్ళిపోతారు. కార్ట్లో వేసేసుకుని చెక్అవుట్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ అనమాట. ఇవన్నిటిని కూడా చాలా లేటెస్ట్గా నేను Meeshoలో చూసి తీసుకొచ్చినటువంటి శారీ కలెక్షన్స్. సో మీకైతే కనుక షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా అయితే కనుక హ్యాపీగా పర్చేస్ చేసుకోవడానికి మన వీడియో అయితే కనుక చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఓవరాల్గా అయితే కనుక నా శారీ నుంచే స్టార్ట్ చేస్తానండి. మీకైతే కనుక పళ్ళు వచ్చేసి అయితే మనకి పీకాక్ పళ్ళులోని కంప్లీట్గా లుక్ అనేది ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇలా వస్తుందన్నమాట. పీకాక్, యా పీకాక్ అండి. ఎందుకంటే దీనిలో ఎలిఫెంట్స్ కూడా వస్తూ ఉంటాయి సమ్ టైమ్స్. మధ్యలో అంతా కూడా శారీకి వచ్చేసి అయితే కనుక అండి మధ్యలో అంతా కూడా ఎలిఫెంట్ అండ్ ఒక బఫెలో టైప్ ఏదో సంథింగ్ యానిమల్ ఉంది, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. లైక్ ఈ థీమ్తో అయితే కనుక కంప్లీట్ ఈ శారీ లుక్ అయితే కనుక వచ్చిందనమాట. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చక్కని కాటన్ శారీ అండి. కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మీరు చూడొచ్చు, చక్కగా బాడీ హగ్గింగ్ లాగా అయితే కనుక ఉంది. సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా అయితే కనుక చాలా చక్కగా ఉంది. ఈ సమ్మర్కి అయితే మాత్రం ఇలాంటివి హాయిగా కట్టుకోవచ్చు. అండ్ లెక్చరర్స్, టీచర్స్ అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే కనుక చాలా బాగుంటాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఓవరాల్గా అయితే కనుక ఇప్పుడు నేను కట్టుకున్న లుక్ మీకు నేను చూపించున్నాను. సో నచ్చింది అనుకుంటే కనుక మీరు దీనికి వెళ్ళొచ్చు. అండ్ సెకండ్ కూడానండి సేమ్ వచ్చేసి మనకి కాటన్లోనే మంచి గంధం కలర్కి అయితే కనుక రెడ్ కలర్ బార్డర్లో వచ్చిందండి. ఈ సారీ కూడా చాలా బాగుంది. Highly recommended from my side ఇది కూడా మీకు. అండ్ పర్టికులర్గా ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో అండ్ దీని బార్డర్ కూడానండి ఒకసారి చూపిస్తాను మీకు. బాతులతోని బార్డర్ వచ్చింది. ఇది పైన సైడ్, కింద సైడ్ అయితే కనుక మనకి ఇట్లాగా బాతులు డిజైన్ అయితే కనుక ఇంకొక ఎక్స్ట్రా బార్డర్ లాగా అయితే కనుక ఇచ్చారండి. చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ బార్డర్ని బట్టే మనకైతే కనుక బ్లౌజ్ అయితే ఇదిగో ఈ విధంగా వస్తుంది. చక్కని కాటన్ అండి. ఇదిగో ఇది బ్లౌజ్.
రెడ్ కలర్ అండి. బట్ వన్స్ వేసిన తర్వాత కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా మనకి చాలా బాగా కనపడుతుంది లుక్ అనేది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. సో మనకి ఏంటంటే కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగో ఇట్లా వస్తుంది. రెడ్ కలర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత సో వన్స్ మనకి బార్డర్ త్రూ కంప్లీట్గా శారీ అనేది మంచి బ్రైట్ గంధం కలర్లో కాంబినేషన్ అండి. గంధం కలర్ జనరల్గా ఎవరికైనా కానీ సూట్ అవుతుంది, సూట్ అవ్వందంటూ ఏది ఉండదు. అండ్ రెడ్ కలర్ కూడా జనరల్గా సూట్ అవుతుంది. రెండింటి కాంబినేషన్ మీద వచ్చింది, మంచిగా ఉంటుందండి. కట్టుకున్నప్పుడు కూడా కలగా ఉంటుంది. సో సమ్మర్ కోసం కనుక మంచి కాటన్ శారీస్ మీకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చూస్తుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ శారీ అనే చెప్తాను. ఎయిటీ సెంటీమీటర్లో అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే కనుక బార్డర్ వచ్చిందండి. నేను అంతా కూడా డిజైన్ డీటెయిలింగ్ ఇస్తున్నాను, మీరు చూడొచ్చు శారీ అంతా. ఇదైతే కనుక కింద సైడ్ మీకు కనపడుతుందా అండి ఆ హంసలు, లైక్ ఆ లోటస్ కాన్సెప్ట్. ఇది ఒక బార్డర్ పైన ఇంకొక బార్డర్ లాగా కూడా చెప్పొచ్చు అనమాట. ఇది కూడా కంప్లీట్గా మీకు సారీ ఇప్పుడు నేను కంటిన్యూ లెంత్తో కంప్లీట్ డిజైన్తో అయితే కనుక నేను మీకు క్లియర్గా చూపెడుతున్నాను, చూడొచ్చు అండి. ఇలా వస్తుంది సారీ, చాలా బాగుందండి. One hundred and one percent cotton sari, చక్కని లెంత్ మీ ముందే ఇప్పుడు ఓపెన్ చేశాను ఫోల్డింగ్ కూడా. అండ్ ఇదైతే కనుక మనకి నెమళ్ళతోని కంప్లీట్గా ఈ విధంగా అయితే కనుక పళ్ళు అనేది వచ్చిందండి. కట్టుకున్నప్పుడు కంఫర్టే కాదు, వెరీ క్లాస్ లుక్లో కూడా మనకైతే కనుక ఈ సారీస్ ఉంటాయి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. Hundred and one percent cotton saris and under బడ్జెట్లో అయితే కనుక Meesho మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ అండి, చాలా బాగుంది. Very nice sari, highly recommended. మీరైతే కనుక డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా చూసుకోవచ్చు. మిడిల్లో కూడా మనకి శారీకి వచ్చేసి లైక్ తామర పువ్వులు కానివ్వండి, లైక్ ఒకలాంటి లతల థీమ్తో అయితే కనుక వచ్చిందనమాట. సో ఇది మన సెకండ్ శారీ ఈరోజు వీడియోలో. సో కాటన్ శారీ అండి. సో మంచి కాటన్ శారీస్ అండర్ బడ్జెట్స్ కోసం చూస్తుంటే కనుక ఒక్కసారి అయితే కనుక ఈ వీడియోలో మీరు నేను ఇచ్చినటువంటి ప్యాటర్న్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఇది కొంచెం డోలా ఉంటుంది ఈ శారీలో వచ్చేసి అయితే కనుక మనకి, బట్ లుక్ మాత్రం ఎట్లా అంటే కంఫర్ట్గా వెరీ సాఫ్ట్గా అయితే కనుక ఉండబోతున్నాయి. అండ్ బార్డర్స్ చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ శారీ కూడానండి కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్, కలర్ కాంబినేషన్ సూపర్ అంతే. సో చాలా సింపుల్ బార్డర్స్తో అయితే కనుక అసలు ఎంత బాగా వచ్చిందో చూసారా. కింద బార్డర్ చూపెడతా చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఈక్వల్ బార్డర్స్తో అయితే కనుక వచ్చున్నాయి. బార్డర్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. జరీ వీవింగ్లో అయితే కనుక మంచి మస్టర్డ్ ఎల్లో గంధం కలర్ ఆ థీమ్లో అయితే కనుక వచ్చిందనమాట. కింద పైన కూడా సేమ్ ఈక్వల్ బార్డర్స్తో దీని బార్డర్ అయితే కనుక ఉందండి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పార్ట్ ఎయిటీ సెంటీమీటర్ వరకు మనకి బ్లౌజ్ అనేది కంటిన్యూషన్ బార్డర్తో అయితే కనుక మనకి బ్లౌజ్ కూడా వస్తూ టూ సైడ్ కూడా ఈ విధంగా అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. సో శారీ అండి స్టార్టింగ్ పాయింట్ నుండి చూసుకున్నట్లయితే కనుక మనకి ఇలా డిజైన్ నెమళ్ళు, ఆ తర్వాత అందులోనే తామర పువ్వులు, తామ అప్పుడే విచ్చుకుంటున్న తామర పూల మొగ్గలు అలా అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అంతా కూడా వచ్చింది. శారీ లెంత్ కూడానండి, ఈ లెంత్ కూడా పెచ్చుంది. మంచి హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ లెంత్తో ఏం డోకా లేదు. సో ట్రస్ట్ మీ, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండి. సారీ మాత్రం చక్కగా మంచి సాఫ్ట్ డోలా అండి. లైక్ కొన్ని సో డోలాస్ ఎట్లా అంటే కొంచెం బరక అనిపిస్తాయి, బట్ సాఫ్ట్ అయితే కనుక వచ్చింది. దీంట్లో అసలు ఏమాత్రం బరకలేదు. వెరీ కంఫర్ట్గా అయితే కనుక మీరు కట్టుకోవచ్చు అండి. సో ట్రస్ట్ మీ, సారీ చాలా బాగుంది. కలర్ కాంబినేషనే కాదు, శారీ లెంత్ ఏమిటి, అలాగే మనకి ఏంటంటే లైక్ డిజైన్ కానీ అన్నీ చక్కగా ఉన్నాయి. ఇట్లా ఏంటంటే మనకి హంసల కాన్సెప్ట్లోనే, సారీ నెమళ్ళ కాన్సెప్ట్లోనే మనకైతే కనుక ఇలా పళ్ళు అయితే కనుక తీసుకున్నారండి. సో చక్కగా చక్కని చీర తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకునే ఆలోచనే లేదు. దీనికైతే మాత్రం చక్కగా ఉంది. నేను నా తరపుకెళ్ళి ఇది కూడా రికమెండ్ చేస్తాను. అండ్ అసలు నేను ఒకవేళ నచ్చకపోతే నేను మీకు వీడియోకే తీసుకురానని తెలుసు. సో నచ్చితేనే నేను మీ వరకు తీసుకొస్తానండి. సో ఇదైతే కనుక చక్కగా ఉంది సారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా కనబడుతుంది అండ్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి design, nice colour combination and చాలా బాగుంటుందండి. And very soft material, highly recommended. మీరు సమ్మర్లో కట్టుకున్నా కానీ లైక్ ఫ్యాబ్రిక్లో మాత్రం ఇంత కూడా పేరు పెట్టేదానికే లేదు, అంత కంఫర్ట్గా ఉంది. కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇది మస్టర్డ్ ఎల్లోతో కూడా మీరు కాంబినేషన్ ఇవ్వచ్చు. ఈ బ్లౌజ్ కూడా వచ్చింది, ఈ బ్లౌజ్ కూడా అయితే కనుక మీరు కుట్టించుకుని వేసుకోవచ్చు. సో ఇట్లా ఇది మన సెకండ్ శారీ. సో రెండు కూడా బాగున్నాయి. Sorry third sari. And next అయితే కనుక మరొక శారీ షేర్ చేస్తానండి. ఇదైతే కనుక మనకి చాలా కొత్తగా వచ్చింది ఇప్పుడు మనకి Meeshoలో. కట్టుకున్న లుక్ కూడా నేను మీకు సైడ్లో యాడ్ చేస్తాను. అండ్ ప్రైస్ ఎలాగో మీకు అయితే కనుక దీంతో పాటు తెలిసిపోతున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇదైతే కనుక శారీ అండి. ఓవరాల్గా కింద వచ్చేసి మనకి కంచి బార్డర్స్ ఉంటాయి కదా, ఆ కాన్సెప్ట్ తీసుకున్నారనమాట. సో కంచి బార్డర్స్లోనే ఇది ఒక మంచి వెరైటీ శారీ. సో బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది, పెద్ద బార్డర్ లాగా. అండ్ కంచి బార్డర్ కూడా ఎప్పుడు ట్రెండే ఉంటుందండి మనకి. ఇదైతే కనుక మనం చూస్తున్నాం ఇప్పుడు పళ్ళు నుంచి చూస్తున్నామండి. పైన ఏమో చిన్న జరీ బార్డర్ వచ్చేసింది, ఇదంతా కూడా శారీ. ఇదేమో కింద అయితే కనుక కంటిన్యూషన్ మనకి పళ్ళు సైడ్ కూడా సేమ్ శారీకి ఎలా ఎంత బార్డర్ వచ్చిందో అదే బార్డర్లో ఇచ్చున్నారు. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో కలనేత. అండ్ ఎన్నో కలర్ బ్లౌజెస్ కూడా దీనికి మనం మిక్స్ అండ్ మ్యాచ్గా కూడా చేసుకుని కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ కూడా. సో శారీ ఓవరాల్ లెంత్ ఇది, డిజైన్ కూడా సేమ్ వచ్చింది మీరు చూసుకున్నట్లయితే కనుక. అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, వెరీ నైస్ బ్లౌజ్, చాలా బాగుంది. దీనిలో కూడా మనకి ఏంటంటే సన్నని సేమ్ కలర్ సెల్ఫ్ వర్క్లో అయితే కనుక ఒకలాంటి డిజైన్ కూడా వచ్చింది. మేబీ అర్థమవుతుందేమో, కొంచెం క్లోజప్ లుక్లో కూడా షేర్ చేస్తున్నాను. సో ఇలా ఉందన్నమాట బ్లౌజ్ వచ్చేసి డార్క్ మెరూన్ కాంబినేషన్ అండి, చాలా బ్రైట్ లుక్లో ఉంది. లైక్ బార్డర్ కాంబినేషన్ ఇచ్చున్నారు. సో శారీ వేసాక అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ కూడా ఇది ఈ విధంగా వస్తుంది. వెరీ నైస్ శారీ. ఇది కూడా ఎవరికైనా కానీ సూట్ అయ్యేటువంటి కాంబినేషన్ అండి. సూట్ అవ్వదు నప్పదు అనే మాట లేదు దీనిలో కూడా. మంచి డిఫరెంట్ కలర్స్తో అయితే కనుక చాలా కలర్ఫుల్గా కొత్తగా మనకి ఇది Meeshoలో వస్తుంది. ఇంకా నాకు తెలిసి ఎవరు కూడా చూపించి ఉండరు అసలు మనకి అంత మంచి న్యూ శారీలో అయితే కనుక నేను మీకు తీసుకొచ్చాను. అండ్ చాలా బాగుంది. డెఫినెట్గా అయితే కనుక దీన్ని మీరు ట్రై చేయొచ్చు అండి. సో ఇది మన నెక్స్ట్ శారీ. అన్నీ బాగున్నాయి ఈరోజు అయితే కనుక ఓవరాల్గా శారీస్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ షేర్ చేస్తానండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ అంటే లైక్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఈ శారీ వస్తుంది ఈ విధంగా.
గ్రీన్కి గ్రీన్ బార్డర్లో ఉందండి కాంబినేషన్ కూడా నాకు కొంచెం కొత్తగా చాలా బాగా అనిపించింది అనమాట. సో డెఫినెట్గా మీరు దీన్ని కూడా ట్రై చేయొచ్చు. పైన సైడ్ అయితే కనుక బార్డర్ వచ్చేసి ఇట్లా బాందిని థీమ్ తీసేసుకున్నారు. మిగిలిన శారీ అంతా కూడా మనకి ఇట్లాగా బాందిని థీమ్, బాందిని బ్లౌజ్ అండి. థీమ్ వచ్చి అయితే కనుక మనకి ఇట్లాగా ఫ్లవర్ థీమ్తో అయితే కనుక వచ్చింది. ఇలా డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడండి మీరు బ్లౌజ్ బాందిని కాన్సెప్ట్ వచ్చింది. సో ఈ విధంగా ఉందన్నమాట. ఇది పైన సైడ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అసలు, చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. లైక్ వెరీ న్యూ కాన్సెప్ట్ యాక్చువల్గా. ప్యారెట్ గ్రీన్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. ఇదైతే కనుక మనకి సారీ కంప్లీట్ లుక్ అంతా కూడా మనకి ఇలాగే సారీ వెళ్తుంది. వన్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇంకా చాలా బాగా కనబడుతుందండి బ్లౌజ్ అది వేసుకున్న తర్వాత కాంబినేషన్. ఇదంతా కూడా మనకైతే కనుక సారీ సారీ పళ్ళు అండి, సారీ పళ్ళు ఇది. బాందిని అయితే కనుక మనకి వచ్చేసి బ్లౌజ్. సో ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్ డిజైన్ అనేది ఫిల్ అయిపోతుంది అనమాట బాందిని కాన్సెప్ట్లో బ్లౌజ్ ఇలా. ఓకే, సేమ్ కంటిన్యూషన్ బార్డర్తో వచ్చింది. మంచిగా ఉంది సారీ కూడా, చాలా బాగా అనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్ మెయిన్గా అయితే కనుక చాలా బాగుంది. ఒకసారి నేను మీకు ఇలా పెట్టి చూపిస్తాను. నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా లింక్ అయితే నేను ప్రొవైడ్ చేశాను డిస్క్రిప్షన్లో, సో చూడొచ్చు. కట్టుకున్న తర్వాత ఇంకా బాగుంటుందండి కాంబినేషన్. కలర్ చాలా మంచి కలర్, రేర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్కి ఇది ఇట్లా వస్తుంది. ఓకే, ఇది కాంబినేషన్. సో డెఫినెట్గా ట్రై చేయండి. Very new sari, highly recommended. చక్కగా ఉంది కలర్ కూడా అండ్ కాంబినేషన్ కూడా కొత్తగా అనిపిస్తుందండి. జనరల్గా ఇలాంటి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అంత తొందరగా రావు. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి చక్కని చీర ఇది కూడా. సో మన లాస్ట్ సారీ అండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్. రెడ్కి ఏంటంటే చక్కగా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్తో అయితే కనుక కంప్లీట్ దీని డిజైన్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఒకలాంటి థీమ్ తీసుకున్నారు. సో థీమ్ వైజ్ ఏంటో చూద్దాము ఎలా వచ్చిందో. సాఫ్ట్ మెటీరియల్ అండి. దీన్ని అసలు ఫ్యాబ్రిక్ ఇంత ఎంత ఫ్యాబ్రిక్ అసలు ఏం చెప్తారో కూడా తెలియదు, డోలా కూడా కాదు. అండ్ I don't know, ఒకసారి డిస్క్రిప్షన్ చూడాలి ఇది ఏంటనేసి. బట్ సారీ అయితే మాత్రం స్మూత్ ఉందండి అట్లా, అండ్ కొంచెం షైన్ కూడా ఉంది ఫ్యాబ్రిక్లోని. అండ్ ఇదైతే కనుక మనకి పళ్ళు ఈ విధంగా అయితే కనుక వచ్చింది, పీకాక్ థీమ్ పళ్ళు అయితే కనుక. అండ్ కలర్ కాంబినేషన్ ఇది మెరూనిష్ రెడ్ లాగా చెప్పొచ్చు. దానిపైన అయితే కనుక కాంబినేషన్ మొత్తం అంతా కూడా మీరు చూడండి. పైన ఏమో బార్డర్ ఇది, కింద పార్ట్ అయితే కనుక ఇది ఇలా వస్తుంది. సో మొత్తం అంతా కూడా అమ్మాయిలు, నువ్వు నుయ్యి, ఇళ్ళు, ఇంకా చెట్లు, అబ్బాయిలు అందరూ ఉన్నారండి దీంట్లో కూడా. లైక్ ఒకలాంటి విలేజ్ థీమ్ అని చెప్పొచ్చు. I think అబ్బాయిలు కాదనుకుంటా అండి, అది అమ్మాయిలే. అమ్మాయిల్లోనే మీరు చూసుకోండి ఒకసారి, నేను మీకు ఇంకా కూడా క్లియర్గా పెడుతున్నాను. అమ్మాయిలు నీళ్లు మోస్తున్నట్టు, ఎవరో అమ్మాయిలు ఏదో అమ్ముతున్నట్టుగా అట్లా లైక్ డిఫరెంట్ థీమ్ అయితే కనుక ఉంది. విలేజ్ థీమ్ అని చెప్పాలి యాక్చువల్గా. ట్రీస్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి దీనిలో కూడా. అలా అయితే కనుక మొత్తం సారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి.
ఇలాగే వస్తుంది, మీరు చూడవచ్చు. ఇదైతే కనుక మనకి ఎండింగ్లో ఇంకా శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది ఒక నైస్ ప్యాటర్న్ అండి. బార్డర్ని బట్టి అయితే కనుక మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక ఇచ్చున్నారు. సో నైస్ డిజైన్. దీంతో కూడా చాలా బ్లౌజెస్ అయితే కనుక చక్కగా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి. సో ఇన్ని number of variety colour combinations దీనిలో ఇచ్చున్నారు కాబట్టి చాలా బ్లౌజెస్కి కూడా చక్కగా ఇది మనం మిక్స్ అండ్ మ్యాచ్గా పెట్టుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్ సారీ అండ్ లుక్ వచ్చేసి డిజైన్ ఈ విధంగా ఉంది. సో మంచి ప్యాటర్న్ అండి. వన్స్ స్టిచ్ అయితే ఈ బ్లౌజ్ వేసుకోవాలని ఏమి కూడా ఏం లేదు, మీరు ఎన్ని బ్లౌజ్తో కూడా దీన్ని అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఎందుకంటే దీనిలో ఒక ఏడెనిమిది కలర్స్ ఈజీగా ఉన్నాయండి. గ్రీన్ ఉంది, వైట్ ఉంది, యాష్ ఉంది, డార్క్ బ్లూ ఉంది, ఇంకా లైట్ ఎల్లో కాన్సెప్ట్ వచ్చింది, బ్లాక్ ఏమో బార్డర్లో ఉండింది, సిక్స్ కలర్స్, హాఫ్ వైట్ ఉంది, వైట్ ఉంది, seven seven to eight colours and border అండి గంధం కలర్ కాన్సెప్ట్లోని. సో ఇన్ని రకాల వెరైటీ కలర్స్లో ఏ బ్లౌజ్ వేసుకున్నా కానీ దీనికి నడిచిపోయిందండి. ఎందుకంటే అన్ని కలర్ల కాంబినేషన్లలో చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇలాంటి థీమ్ వైజ్ సారీస్ గౌన్స్ అలా కూడా కుట్టించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది చక్కని సారీ లుక్, మన లాస్ట్ సారీ లుక్ కూడా ఇది. సో డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా అయితే కనుక మన వీడియో రికమెండ్ చేయండి. ఓవరాల్గా నేను కట్టుకున్న సారీ దగ్గర నుంచి మీకు అన్ని డిస్క్రిప్షన్లో all collections are in one లింక్లో ఉన్నాయండి, చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో రేపు మళ్ళీ కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాం మిమ్మల్ని కలవడానికి. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.